ముసునూరు వారిపాలెంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొని తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేపట్టబోయే సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఈ నేపథ్యంలో గ్రామ ప్రజలు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. మేళతాళాలు, బాణాసంచా పేలుళ్లు, కర్పూర హారతులతో గ్రామస్తులు ఆత్మీయ అభిమానం చూపించారు. స్థానిక పార్టీ సీనియర్ నాయకులు ముసునూరు రామ్మోహన్ రెడ్డి, ముసునూరు శ్రీనివాసులు రెడ్డి, మండల తెలుగు యువత అధ్యక్షులు ఈపూరు మునిరెడ్డిలు ఈ కార్యక్రమాన్ని జరిపించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శలు చేశారు. Adani Krishnapatnam port container terminal తరలిపోతుందని ప్రజలు గమనించాలని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వేసిన రోడ్లు, ఇక్కడ వేసిన లైట్లు, గిరిజనులకి ఇల్లు కట్టిస్తే ఇంటికి డెబ్బై ఐదు వేలు ఎక్స్ట్రా ఇచ్చాం. ఎస్సీలకి ఇల్లు కట్టిస్తే ఇంటికి యాభై వేలు ఎక్స్ట్రా ఇచ్చాం. మరుగుదొడ్లు సపరేట్గా కట్టించాం. జగనన్న ఇల్లు అని కడుతున్నారు. ఆ ఇల్లు ఇల్లు తేడా చూస్తే అర్థమైపోతుంది. మళ్ళీ ఇంటికి యాభై వేలు బెనిఫిషరీ నుంచి కలెక్ట్ చేస్తున్నారు. ఆ చిన్న ఇల్లు కట్టేదానికి యాభై వేలు లబ్ధిదారుడు కట్టాలంట. మేము డెబ్బై ఐదు వేలు ఎక్స్ట్రా ఇప్పించాము. ఎస్సీలకి యాభై వేలు ఎక్స్ట్రా ఇప్పించాం. టైల్స్ వేయించాం. వాళ్ళకి మాకు తేడాది. ఇక్కడ హై స్కూల్ నేను శాంక్షన్ చేయించా, వాటర్ ట్యాంక్స్ నేను శాంక్షన్ చేయించా, ఎల్ఈడి బల్బ్స్ మేము వేయించాం, పశువుల ఆసుపత్రి నేను తెచ్చా నా టైంలో, హాస్పిటల్ నేను తెచ్చా, అంగన్వాడీ బిల్డింగ్స్ మేము కట్టించాం. What not everything. Musunuru Varipalem మొత్తం మేము పనులు చేసాం. సరే, ఇప్పుడు ఆయన రెండోసారి గెలిచాడు, మంత్రి అయినాడు. ఆయన ఏదన్నా అంటే ఆ గిరిజనులు ఎస్సీలకి ఇల్లు కడుతుంటే అంతగా ఇల్లు జగనన్న కాలనీ అని పేరు పెట్టి ఇంటికి యాభై వేలు లబ్ధిదారుని కట్టమంటున్నారు. ఎక్కడ న్యాయం ఇది? నువ్వేమో అడ్డంగా సంపాదించి బలిసిపోతివి, నన్ను ఎట్టంటే అట్టు మాట్లాడుతుంటివి. వాడు వీడు డర్టీ ఫెలో ఏమనుకుంటున్నాడు ఆయన? కాకాని డబ్బులు సంపాదించేటోడికి బలిసిపోయినట్టుండవు, నోరు జాగ్రత్తగా పెట్టుకో. ఒకటే ఒకటి అయిపోయినావు నువ్వు, ముత్తుకూరిని ముంచేసావు. దుమ్ము ముత్తుకూరు వాళ్ళకి, దుడ్లు నీకు, అడ్డంగా సంపాదించేస్తున్నావు. నీ దెబ్బ ఓడరేవు కూడా వెళ్ళిపోతుంది. ఆ బొగ్గు బూడిద మట్టి మశానం వచ్చే బల్క్ కార్గో పోర్ట్ ఉంటుంది.
Krishnapatnam port container port వెళ్ళిపోతుంది. ఇది నీ వల్ల, నీ పాపాల వల్ల కంపెనీలు వెళ్ళిపోతున్నాయి. కలెక్షన్, నీ కలెక్షన్ నెలకి కోట్ల రూపాయలు. లారీలోళ్ళు ఆర్తనాదాలు పెట్టారు, మమ్మల్ని ఐదు పర్సెంట్ కట్టమంటున్నారు. వాళ్ళు నిర్ణయించిన బాడీ ఇవ్వాలా, దాంట్లో ఐదు పర్సెంట్ ఆడ కట్టాలా, కంటైనర్కి ఇంత ఇవ్వాలా అని చెప్పి రెండు రాత్రిళ్ళు పొగుళ్ళు. ఆఖరణ ఆయన మంత్రి తిరిగిపోతే ఎమ్మెల్యే తిరిగిపోమన్నాడు కాకాని తిరిగి, కాకాని తిరిగిపోతే మెట్టా తిరిగిపోమన్నాడు, మెట్టా తిరిగిపోతే మేము లారీలు పేల్చేస్తాము, టైర్లు కాల్చేస్తాము, డబ్బులు కట్టిపోండి అన్నాడు. వాడు చెప్పిన టీవీ ఛానల్స్ అన్నీ వచ్చినాయి. ఇది ఈరోజు నేను రెండోసారి గెలిపించినందుకు ముత్తుకూరు మండలానికి ఆయన చేసిన సహాయం. నేను నలభై మూడు వేల చిల్లర నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్ తెస్తే ఎలక్షన్ అయిపోతే ప్రతి ఊరికి పంచుతాను, ఉప్పు కాలువ పోయే ఊళ్ళే కాదు మండలం అంతా ఇచ్చేస్తానని నేను తెచ్చిన డబ్బులు పద్దెనిమిది వేలు కట్ చేసి ఇరవై ఐదు వేలు పంచి మళ్ళీ వందల మందికి ఎగ్గొట్టి చేసావు నువ్వు. ముత్తుకూరులో నీ బ్రాండ్ ఏందో చెప్పు. కృష్ణపట్నం పోర్టు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా శంకుస్థాపన చేసి ప్రారంభించిన పోర్టు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. దాన్ని ఈరోజు మూసేసే పరిస్థితి నువ్వు తెస్తుండవు. అది దేశమంతా తెలుసు ఆ సంగతి. పోర్టు ఈ నెలాఖరికి మూతపడిపోతుంది అని నేను ఇంకా అన్ని విషయాలు బయటికి తెస్తాం, అంత తేలిగ్గా వదిలిపెట్టాం. నువ్వు నోరు బారేసుకున్నంత మాత్రాన నువ్వు నోరు బారేసుకున్నంత మాత్రాన ఆ కంటైనర్ పోర్టు నడవదు.